బరువు తగ్గించే 9 జ్యూసులు. ఈ రోజుల్లో అందరినీ వేధిస్తున్న సమస్య బరువు పెరగడం. వయసుతో సంబంధం లేకుండా అందరూ స్థూలకాయంతో బాధపడుతున్నారు. మనం తింటున్న ఆహారం ఈ మార్పులకు కారణమవుతుంది. అయితే శరీర బరువును తగ్గించుకునేందుకు రకరకాల ఎక్సర్సైజులతో పాటు ఆహార పదార్థాలు కీలక పాత్ర పోషిస్తాయి. అయితే చాలామందికి పండ్లు తినడం ఇష్టం ఉండదు, పైగా అంత టైమూ లేదంటారు. అయితే జ్యూసుల వల్ల ఇంకాస్త బరువు పెరిగే అవకాశాలున్నాయని డాక్టర్లు చెబుతుంటారు. అయితే బరువు తగ్గించే జ్యూసులు కూడా ఉన్నాయి. అవేంటంటే కీరదోస జ్యూస్. ఒక 3 కప్పుల కీర ముక్కలను మిక్సీలో వేయాలి. ఆ జ్యూసులో మీకిష్టమైన మిరియాల పొడి గాని, ఉప్పు కానీ, లేదంటే పెప్పర్ పౌడర్ కానీ చల్లుకొని తాగాలి. టమేటా జ్యూస్. టమేటాను కూడా పై విధంగానే సేమ్ టు సేమ్ అలానే చేసుకోవాలి. ఇలా క్యారెట్తో, బీట్రూట్తో, యాపిల్తో, నిమ్మకాయతో, దానిమ్మ రసంతో, ఇంకా వాటర్ క్రస్తో ఇలా రకరకాల జ్యూసులు చేసుకొని తాగితే బరువు త్వరగా తగ్గవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.